I request Venu garu, Rahul garu, Sailu garu, please join that moment. ఒక్క నిమిషం ఆపండి. మీరందరూ రేసుగుర్రంలో శృతి హాసన్లా లోపలే స్టెప్స్ వేస్తే ఎలా అండి? మీరు చెయ్యో కాలో అట్లీస్ట్ కళ్ళో కనురెప్పలో కదుపుతారేమో అని ఇందాక నుంచి నేను ఎంత ఆశగా ఎదురు చూస్తున్నాను మీ వైపే. అంటే ఏం చేయాలి? ఒక్కసారి మీరు ఆ సౌండ్ ఓ ఒక ఓ వేసుకోండి శ్రీ విష్ణు గారికి. Oh my goodness, I like this. ఇంకొకసారి ఎంత పెద్ద సౌండ్ చేసిందో అంత పెద్ద సౌండ్. ఏదో అంటున్నారు. Tejaswini Rao ఎక్కడున్నారు? గీతా గారికి. అయ్యో, thank you so much Vishnu garu. Bobby garu, మీరు అఫ్ కోర్స్ సక్సెస్ఫుల్ రిధంలో ఉంటారు ఆల్వేస్ మీరు. మాకు కూడా ఒక రిధం. అగో సాయిలు గారు, ఒకసారి మీరు బాబీ గారి దగ్గరికి ఓయ్ మైక్ పెట్టండి అక్కడ. ఏమంటున్నారు అర్థం కావట్లేదు నాకు. సో పర్ఫెక్ట్. ఈ వెన్యూలో ఎలా అయితే సౌండ్తో స్వాగతం పలుకుతున్నామో అలాగే ఒక మంచి సినిమాకి అంతే సౌండ్తో సక్సెస్ని యాడ్ చేసి విజయాన్ని అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్న.